He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే, ఆ తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా, తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే.
ప్రార్థన చేసుకుందామండి. తలలో ఉంచినట్లయితే ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రములు నాయన. నా తండ్రి, ఈరోజు నీ వాక్యాన్ని పంచుకున్నట్టుకు మీరు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నా తండ్రి, నీ పిల్లలను అనేకులను సమకూర్చిన విధానాన్ని బట్టి నేను మరోసారి స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. నీ పిల్లలు ప్రభు కేవలం వినువారయుండి తమను తాము మోసగించుకోకుండా వింటున్న వాక్య ప్రకారంగా జీవించే కృపను, భాగ్యాన్ని నీ పిల్లలకు ప్రసాదించమని ప్రార్థిస్తూ చెప్తున్న నాకు సంయోజితమైన జ్ఞానమును, మరి ముఖ్యంగా మాయందు మీరు నివసింపచేసిన మా అందరి ఆదరణకర్తకు పరిశుద్ధాత్మని సహాయం నిండుగా మెండుగా మాకు ప్రసాదించమని ప్రార్థిస్తూ మీరు మాత్రమే మహిమ పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థన మనవులు మీ పాదాల చెంతబెట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మందిరానికి కూడి వచ్చిన మీకు నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు చక్కటి అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎక్కడ ఏ స్టేటస్లో చూసినా, ఏ వాట్సాప్లో చూసినా, ఫేస్బుక్, ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో స్నేహితుల దినోత్సవం, ఫ్రెండ్షిప్ డే, ఎక్కడ చూసినా అదే. ఉదయం లేచి ఫోన్లు చూస్తే వాట్సాప్లో అదే వస్తుంది, స్టేటస్లో అదే వస్తుంది. ఏమండి, ప్రతి ఒక్కరూ ఎప్పుడు లేనిది ఫొటోస్ పెట్టడం చక్కగా ఈరోజు మాత్రమే గుర్తుకొస్తుంది స్నేహితుల దినోత్సవం కాబట్టి. మరి ఫ్రెండు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, శ్రమ వచ్చినా, వేదనైనా, బాధ అయినా, happy friendship day brother, happy friendship day. అబ్బా, నువ్వు నా ప్రాణ స్నేహితుడివిరా. ఇంతకీ ఈ స్నేహితుడు ఎంతవరకు ఉంటాడు? బైబిల్లోకి వెళ్ళి మనం తొంగి చూస్తే మీ చేతిలో ఉన్న జీవ గ్రంథాన్ని తెరిచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వాక్యం అందరూ తీసి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడు. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మోసపోకుడు ఏ విషయంలో మోసపోతున్నాడు? మనిషి ఏ విషయంలో మోసపోకుండా ఉన్నాడు చెప్పండి? బంగారం విషయంలో మోసపోతున్నాడు, వెండి విషయంలో మోసపోతున్నాడు, అప్పుల విషయంలో మోసపోతున్నాడు, బట్టల షాప్కి వెళ్తే మోసపోతున్నాడు. ఏ రకంగా మోసపోలేదు చెప్పండి మనిషి ఈ లోకంలో? అన్ని విధాలుగా మోసపోతూనే ఉన్నాడు, అన్ని విధాలుగా. అందులో ఇది ఒకటి. స్నేహితుల విషయంలో కూడా నువ్వు మోసపోతున్నావు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది నాయన. దుష్ట సాంగత్యము అంటే సాతానితో సహవాసం చేసినట్టే. ఆది నుంచి వాడు ఇప్పటికీ అందరినీ చెరిపేస్తున్నాడు. వాడు గాలమేసి అందరినీ గుచ్చి లాగుతున్నాడు, అందరినీ చెరిపేస్తున్నాడు. వాడు దుష్టుడోడు. ఆ దుష్టునితో ఏకీభవించిన వీడు దుష్టుడే. కాబట్టి దుష్టుల సాంగత్యం నువ్వు చేయవద్దు, దుష్టుల సాంగత్యం నువ్వు చేయవద్దు. దుష్టునితో సహవాసం చేస్తావా, చెడ్డవానితో నువ్వు సహవాసం చేస్తావా, నువ్వు చెడిపోతావు. అందుకే సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై వాక్యంలో చక్కటి మాట రాయబడింది. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై వాక్యం, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. బుద్ధిహీనుడితో సహవాసం చేస్తున్నావా, నువ్వు బుద్ధి లేనివాడు అవుతావు. అజ్ఞానితో నువ్వు సహవాసం చేస్తున్నావా, జ్ఞానం లేనివాడు అవుతావు. మూర్ఖునితో సహవాసం చేస్తున్నావా, నువ్వు మూర్ఖుడు అయిపోతావు. దుష్టునితో సహవాసం చేస్తున్నావా, నువ్వు దుష్టు సంబంధం అయిపోతావు.
ఏమండి, నువ్వు దొంగతో సహవాసం చేస్తావు, దొంగవైపోతావు నువ్వు. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. జ్ఞానుల దగ్గర ఏముంటుంది? జ్ఞానుల దగ్గర చెడు ఉంటుందా? తప్పు ఉంటుందా? పొరపాటు ఉంటుందా? దుష్టత్వం ఏమన్నా ఉంటుందా? అబద్ధాలు ఆడతారా? వ్యభిచారానికి చోటు ఉంటుందా? జ్ఞానుల దగ్గర జ్ఞానమే ఉంటుంది. జ్ఞానుల దగ్గర జ్ఞానమే ఉంటుంది కాబట్టి నువ్వు ఆ జ్ఞానాన్ని నేర్చుకోగలవు. మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోతాడు నాయన. నువ్వు చెడిపోతావు. మూర్ఖులతో సహవాసం చేయొద్దు. నువ్వు నువ్వు చెడిపోతావు. నీతిమంతుల సహవాసం చేయి, నీతిని నేర్చుకుంటావు. ప్రియమైన దేవుని పిల్లలారా, జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోతాడు. మీరు ఎవరితో సహవాసం చేస్తున్నారు? మోసపోకండి, మోసపోకండి. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము, అదే సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యం. కోపచిత్తునితో సహవాసము చేయుకుము, క్రోధము గల వానితో పరిచయం కలిగి ఉండకుము. ప్రతిసారి కోప, అదేదంటారు చూస్తారా, ముక్కు మీద కోపం అని. వాడు కోపచిత్తుడు, వాడు కోపగిచ్చుకుంటారు, సారిసారికి కోపగిచ్చుకుంటాడు. ఊరికోరికనే వస్తుంది వీడికి కోపం. వాడితో నువ్వు ఎందుకు సహవాసం చేస్తావు? క్రోధము గల వానితో పరిచయం పెంచుకో మాకు, నువ్వు పరిచయం కలిగి ఉండమాకు. అలా నీకు నష్టం. వాటితో సహవాసం చేస్తే నీకు నష్టం. ఇరవై ఐదులో అంటాడు, నీవు వాని మార్గమును అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో. వారి మార్ వాడి మార్గాలను నువ్వు అనుసరిస్తే నీ ప్రాణానికి ఉరి తెచ్చుకోవటం ఏంటి? నువ్వు బాధపడటం ఏంటి? ఉదాహరణకి వీడికి కోపం ఉందనుకోండి, ఎవరిని పడితే వాడిని గెలికేస్తాడు, ఎవరిని పడితే వాళ్ళని ఏంటి కొట్టడానికి ముందు వెళ్తాడు, గొడవలకు ముందే వెళ్తాడు. ఆడు తన్ను వాడు తన్నిసుకునేదే కాకుండా వాడి వెంట వీడెళ్తే వీడిని కూడా తన్నిస్తాడు. అర్థమవుతుందా? కోపచిత్తునితో సహవాసం చేయొద్దు. వాడు కోపం ఎక్కువ, వాడికి ఎవరిని పడితే వాళ్ళని కొడతాడు వాడు. వాడు మూర్ఖుడాడు, చిన్నదానికి పెద్దదానికి గొడవలు పెట్టేసుకుంటాడు వాడు. వాడు గొడవ పడిందే కాకుండా నువ్వు వెళ్ళేవా నిన్ను కూడా కొట్టేస్తాడు, నిన్ను కూడా కొట్టిస్తాడు వాళ్ళ చేత. అందుకంటే నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో.
వాడి చేతులు చెయ్యి వేయకు, వాడి చేతులు చెయ్యి వేయకు, వాడి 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 చేతులతో చెయ్యి కలపొద్దు నువ్వు. ఎందుకు? వాడు నిన్ను వాడితో పాటు వెళ్తే నీకు ప్రమాదమే. అలాంటి సహవాసం నువ్వు వద్దు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. నువ్వు వాడి వాడితో వెళ్ళొద్దు. కోపిష్టులతో సాంగత్యం వద్దురా నాయన. కోపగించుకునే వారితో, సారిసారికి కోపగించుకునే వారితో సహవాసం వద్దు. నువ్వు కూడా చెడిపోతావు, నిన్ను కూడా తన్నిస్తాడు వాడు. ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళని వాడివి వాడితో సహవాసం చేసావంటే ఒక గంటగా తీసుకెళ్ళి కూర్చోబెడతాడు నిన్ను. ఎందుకంటే వాడు ప్రతి వాడితో కూడా పెట్టేసుకుంటాడు, ప్రతి వాడితో కూడా పెట్టేసుకుంటాడు. కాబట్టి అలాంటి వాడితో నువ్వు సహవాసం చేయొద్దు నాయన. ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వాక్యం, అదే సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వాక్యం. ద్రాక్ష రసము త్రాగువానితోనైనను మాంసము హెచ్చుగా తినువానితోనైనను సహవాసం చేయకుము. ఆహా, ద్రాక్షరసం, మద్యం, సారాయి, మద్యం సేవించే వారితో సహవాసం చేయొద్దు నాయన. మాంసం ఎక్కువగా తింటాడు, లేతే మాంసం, మాంసం లేనిదే ముద్ద దిగదంటాడు. అలాంటి వారితో నువ్వు సహవాసం చేయొద్దురా. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు. తల్లిదండ్రులు అయిన వారు కష్టపడి సంపాదించిన ధనం ఏదైతే ఉందో ఈ పిల్లలకిస్తుంటే వీళ్ళు పార్కులు అంటూ, సినిమా హాళ్ళు అంటూ, క్లబ్బులు అంటూ ఎవడికి నచ్చినట్లు వాడు బ్రతుకుతూ ధనాన్నంతా కూడా కాను కానుకుంటాడు. ఫుల్లుగా తాగుతాడు, ఫుల్లుగా తాగుతాడు. ఫ్రెండ్స్తో బారుకెళ్ళటం, కోటర్లన్నీ ముంగట పెట్టుకోవటం, ఏమండి మంచి బిర్యానీ ఆర్డర్ చేయటం, తింటం తాగటం, తింటం తాగటం. తల్లిదండ్రులు ఇచ్చే ఆ ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టుకుంటే వారి పరిస్థితి కింద చెప్తున్నాడు. తాగుబోతులు త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. తండ్రి దగ్గర కుమారుడు ఆస్తి అంతా తీసుకెళ్ళిపోయాడు, ఆస్తి నాకేమని. వేరే దేశం వెళ్ళాడు, వేషలతో ఫ్రెండ్స్తో అని విచ్చలవిడిగా ఉన్న ధనాన్ని అంతా ఖర్చు పెట్టాడు. చివరికి ఏమైంది? పందుల పుట్ట. చూసారా ప్రియమైన దేవుని పిల్లలారా, అదే ఇక్కడ చెప్తున్నాడు, అదే ఇక్కడ చెప్తున్నాడు. ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయొద్దు. త్రాగుబోతులు తిండిబోతులను దరిద్రులగుదురు.
త్రాగుబోతులు కానీ తిండిబోతులు కానీ వారి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే దరి దరిద్రత. పని చేయరు, పాడు చేయరు. తల్లిదండ్రులు తెచ్చి పెడితే తింటారు, తల్లిదండ్రులు సంపాదించిస్తే ఎంజాయ్ చేస్తారు. వారి దినాలు ఎలా ఉంటాయి? నిద్రమత్తు, చింపి గుడ్డలు ధరించుటకు కారణమవుతుంది. ఫ్యూచర్లో వాళ్ళు బాగుపడరు. కాబట్టి అలాంటి వారితో సహవాసం చేయొద్దు నాయన. నీ తండ్రి మాటను, నీ తల్లి మాటను. కింద కింద వచ్చినప్పుడు అదే అంటుంది, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకము. ఈరోజు నువ్వు తల్లిదండ్రుల మాట వింటేనే రేపు వాళ్ళ స్థితిని నువ్వు వారిని బాగా చూసుకోగలవు. అదే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటో వాక్యం. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వాక్యం, దుర్జనులను చూసి మచ్చరపడకము, వారి సహవాసము కోరకము. దుర్జనులను చూసి మచ్చరపడకము, వారి సహవాసం కోరొద్దురా. వారి దుష్టులు, దుర్జనులు వాళ్ళు. వారి హృదయం బలాత్కారము చేయ యోచించును, వారి పెదవులు కీడును గూర్చి మాట్లాడును. వారితో సహవాసం చేయకు నాన్న. దుర్జనులను చూసి మచ్చరపడద్దు, వారితో నీకు సహవాసం వద్దు. ఎవరితో చేస్తున్నావు నువ్వు సహవాసం? ఎవరితో చేస్తున్నావు? జాగ్రత్త. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము పదో వాక్యం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము పదో వాక్యం, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోకము. పాపులు ప్రేరేపిస్తారు నాయన నిన్ను, ఒప్పుకోవద్దు. పాపులు ప్రేరేపిస్తారు నిన్ను, మాతో రమ్మంటారు, మేము చెప్పింది వినమంటారు, నువ్వు వెళ్ళొద్దు నాయన. పాపులు ప్రేరేపింపగా నువ్వు ఒప్పుకోవద్దు. మాతో కూడా రమ్ము, మనం ప్రాణము తీయుటకై పొంచియుందుము, నిర్దోషి అయిన ఒకని పట్టుకున్నట్టుకు దాగి ఉందుము. పాతాళము మనుషులను మృంగివేయునట్లు వారిని జీవముతోనే మృంగివేయుదుము. సమాధిలోనికి దిగువారు మృంగుబడునట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనం వారిని మృంగివేయుదుము. రమ్ము అని వాళ్ళు అంటారా? అంటారు వాళ్ళు. నువ్వు వెళ్ళొద్దు, వారు చెప్పిన దానికి తల ఊపొద్దు, నువ్వు ఒప్పుకోవద్దు నాయన. వాళ్ళు పాపులు, దుష్టులు, వాళ్ళు వారి సహవాసం చేయొద్దు. పదమూడు, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును. వాడు అంటాడు, ఆయన్ని పట్టేసుకుందాంరా, వాడిని కొట్టేద్దాంరా, వాడి దగ్గర లాగేసుకుందాంరా. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మనం వాడు వాడిచ్చి వాడి దగ్గర ఉన్న సొమ్ముతో మన ఇల్లు నింపేసుకుందాంరా అంటారు నాయన. నువ్వు వెళ్ళొద్దు, నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒక్కటే ఉండునని వారు నీతో చెప్పుతారు నాయన.
మనందరికి సంచి ఒకటే, మనందరం సంపాదించుకుందాం, ధనాన్ని సమకూర్చుకుందాం, దోపుడు సొమ్ముతో నింపేసుకుందాం మన ఇల్లు. నువ్వు ఒప్పుకోవద్దురా, వాళ్ళు పాపులు, వాళ్ళతో నువ్వు స్నేహం చేయొద్దు నాయన అంటాడు దేవుడు. అందుకే పదిహేను వాక్యంలో, నా కుమారుడా, నీ వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదములు వెనుక్కు తీసుకో నాయన, వెనుక్కు తీసుకోరా, వద్దు. కీడు చేయుటకై వారి పాదములు పరిగెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుదురు. ఎవరితో సహవాసం చేస్తున్నాం మనం? ప్రియమైన దేవుని పిల్లలు, ఎవరితో సహవాసం చేస్తున్నాం? మనం మంచిగా బ్రతుకుతున్నామని తెలిసిన కృంగదీయుటకు సాతాను ఎప్పుడు ప్రతి విషయంలో సాతాను నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు, నిన్ను గుచ్చి లాగుతాడు, పాపులు ప్రేరేపిస్తారు నిన్ను, అన్ని విషయంలో ప్రేరేపిస్తారు, అన్ని చేద్దామంటారు. నువ్వు ఏ విషయంలో ఒప్పుకోవద్దురా నాయన. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిదో వాక్యం. యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం తొమ్మిది, నరులు ఆ దేవుని సహవాసము చేయుట వారికి ఏమాత్రము ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనొచ్చు. చాలామంది అంటారు, ఇంకా ఎవరితోరా సహవాసం, ఎవరితో సహవాసం? నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు, అరే బాబు వారితో సహవాసం చేయొద్దురా, దేవునితో సహవాసం చేద్దాం, దేవునితో ఉందామని అంటే దేవుని దగ్గర ఏముంది? దేవుని దగ్గర ధనముందా? దేవుని దగ్గర సుఖముందా? ఏముంది దేవుని దగ్గర? ఆయనతో సహవాసం చేద్దాం, సహవాసం చేద్దాం రండ్ర దేవుని దగ్గర కంటే నరులు దేవునితో సహవాసం చేయటం వారికి ఏమాత్రం ప్రయోజనం, మాకేమైనా ప్రయోజనమా అంటారు. అది ఎవరితో సహవాసం చేద్దామని? అన్యులతో సహవాసం చేయాలా? దొంగలతో సహవాసం చేయాలా? వ్యభిచారులతో సహవాసం చేయాలా? ఎవరితో సహవాసం చేయాలి? తిరుగుబోతులతోనూ, తిండిబోతులతోనూ, పేకాటగాళ్లతోనూ, మద్య మద్యం సేవించే వారితోనూ ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో సహవాసం వద్దా? దేవునితో సహవాసం చేస్తే మంచిగా బ్రతుకుతావనా? పరిశుద్ధునిగా ఉంటావనా? నీతిని యథార్థతను నీలో ఉంటాయనా? ఎవరితో సహవాసం చేద్దామనుకుంటున్నావు? కీర్తనల గ్రంథం నూట ఆరవ కీర్తన ముప్పై ఐదో వాక్యం. కీర్తనల గ్రంథం నూట ఆరవ కీర్తన ముప్పై ఐదో వాక్యం. అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలను నేర్చుకునిరి. అన్యజనులతో సహవాసం చేస్తారా? అన్యజనుల దగ్గర ఏం దొరికిద్ది మీకు? సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూద్దామండి. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ముప్పై ఒకటి, జీవార్థమైన ఉపదేశమును అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము లభించును. జీవార్థమైన ఉపదేశం అంగీకరించు వానికి జీవార్థమైన ఉపదేశం. మంచివాడి దగ్గరికి వెళ్తే మంచి మాటలు, జీవము కలిగిన మాటలు చెప్తాడు.
వారితో సహవాసం చేయి, సేవకులతో సహవాసం చేయండి, పరిశుద్ధులతో సహవాసం చేయండి, విశ్వాసులతో సహవాసం చేయండి. నీ సహవాసం లోక సంబంధమైన వ్యక్తులతో కాదు, పాపులతో కాదు. నీ సహవాసం దేవుని బిడ్డలతో సహవాసం చేస్తే జీవార్థమైన ఉపదేశం అంగీకరించే వానికి జ్ఞానుల సహవాసము లభిస్తుందంట. అన్యులతో సహవాసం చేస్తే ఏమొస్తుంది నీకు? దేవునితో సహవాసం చేయి, జీవార్థమైన వాక్యంతో సహవాసం చేయి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వాక్యం. అదే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వాక్యం, ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసం చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రిని అపకీర్తి తెచ్చును. తన తండ్రికి అపకీర్తి తెస్తారు మీరు. తుంటరులతో సహవాసం చేయొద్దు. లేనిపోని మాటలు చెప్తారు మీకు, మోసపూరితమైన మాటలు చెప్తారు మీతోటి. అలాంటి వారితో మీరు సహవాసం చేయొద్దురా. చెడు అలవాట్లకు బానిస అయిపోతారు. మీ మీ నాన్నకు మీ నాన్న మంచిగా బ్రతుకుతున్నాడు, పరిశుద్ధునిగా బ్రతుకుతున్నాడు. నీ తండ్రి ఉపదేశాన్ని అంగీకరించు నువ్వు. నీ తండ్రిని ఒకసారి చూడు. నీ వల్ల నీ తండ్రికి అపకీర్తి వస్తుంది. కీర్తి కాదు, అపకీర్తి. మంచి పేరు కాదు, ఉన్న పేరు కాస్త పోగొడుతున్నావు నువ్వు. మూర్ఖుల సహవాసం చేయొద్దు, తుంటరి వానితో సహవాసం చేయొద్దు. నీ తండ్రికి అపకీర్తి తెస్తావు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వాక్యం. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడు, నీ బలమును స్త్రీలకియ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము. నీ బలమును స్త్రీలకియ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయకుము. స్త్రీ వల్ల గొప్ప గొప్ప రాజులే పడిపోయారు, గొప్ప గొప్ప సూరులే పడిపోయారు. కాబట్టి అలాంటి వారితో నువ్వు సహవాసం చేయొద్దు, స్త్రీతో సహవాసం చేయొద్దు. నీ బలాన్ని వాళ్ళకి ఇవ్వద్దు. ప్రియులారా, అన్యజనులతో సహవాసం అంటే దేవునికి చాలా కోపం అండి. అన్యజనుల దగ్గర పరిశుద్ధత ఉండదు, అన్యజనుల దగ్గర నీతి న్యాయములు ఉండవు, అన్యజనుల దగ్గర మంచి కార్యాలు ఉండవు, మంచి నడవడిక ప్రవర్తన ఉండదు. కాబట్టి అలాంటి వారితో నువ్వు సహవాసం చేయొద్దురా, అలాంటి వారితో సహవాసం చేయొద్దు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వాక్యం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వాక్యం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవునితో సహవాసం చేద్దాం, దేవునితో సహవాసం చేద్దామనరా. యేసుక్రీస్తు ప్రభువారితో సహవాసం చేద్దాం. నమ్మదగిన వాడాయన, నీతిమంతుడాయన, పరిశుద్ధుడాయన. ఆయనతో మన సహవాసం ఉండాలి. లోక సంబంధమైన వ్యక్తులతో సహవాసం కాదు, దేవునితో మన సహవాసం ఉండాలి. అదే ఏడవ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం. సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను. నువ్వు ఏ స్థితిలో నుంచి వచ్చావో ఆ స్థితే చివరి వరకు ఉండాలి. నీకు నీకుండే మొదటి పరిశుద్ధత చివరి వరకు ఉండాలి. దేవునితో సహవాసం చేస్తే ప్రతిదీ దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు పరిశుద్ధులతో సహవాసం చేస్తావా? పరిశుద్ధులుగా ఉంటావు. నీతిమంతులతో సహవాసం చేస్తావా? నీతిమంతులలాగే ఉంటావు. నీ సహవాసం ఎవరితో? యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వాక్యం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వాక్యం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గల వారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. దేవునితో సహవాసం చేయాలి మనం. యేసుక్రీస్తు ప్రభు వారితో సహవాసం చేద్దాం, యేసుక్రీస్తులాగా బ్రతుకుదాం. పరిశుద్ధులతో సహవాసం చేద్దాం, పరిశుద్ధంగా బ్రతుకుదాం. జ్ఞానులతో సహవాసం చేద్దాం, జ్ఞానుల వలె ఉందాం. నీతిమంతులతో సహవాసం చేద్దాం, నీతిని అనుసరించి నడుద్దాం. కాబట్టి దేవునితో సహవాసం చేస్తే ఇవి అన్నీ కూడా నీకు లభిస్తాయి. పాపులు నిన్ను ప్రేరేపిస్తారు, నువ్వు ఒప్పుకోవద్దు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు. నా తండ్రి, నిజంగా లోకం లోకంలో ఉన్న పిల్లలతో సహవాసం చేసి పరిశుద్ధులమైన మేము లోకంలో పడుతున్నామేమో. నా తండ్రి, నీ సహవాసాన్ని మాకు అనుగ్రహించండి. మేము అన్ని విషయాల్లో జాగ్రత్త పడినట్లుగా సహాయం దయచేయండి. నా ప్రభువా, నీ సహవాసంలో మేము ఉంటుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ మీరు మాత్రమే మహిమ పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థన మనం మీ పాదాలు చెంటబెట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all. Thank you.
He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. ఆ, తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా, తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే.